11th week voting సరళిని గనక బుధవారం ఈరోజు ఉదయం 9:45 వరకు అయితే నేను చెక్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఓటింగ్ ఎలా జరిగింది, ఎవరికి ఎక్కువగా జరిగింది, ఎవరికి తక్కువగా జరిగింది, ఎవరు ఓటింగ్లో మెరుగుపరుచుకొని తన ర్యాంకు మెరుగుపరుచుకొని ముందుకెళ్తున్నారు, మరి డేంజర్ జోన్లోకి ఎవరు వెళ్తున్నారు అనేది క్లియర్ కట్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి మీ ఒపీనియన్ని. ఇక మనం చూస్తే ఎలా ఉంది ఓటింగ్ సరళి అని కనుక చూసినట్లయితే విష్ణుప్రియ ఓటింగు నిన్నటి వరకు అయితే తను డేంజర్ జోన్లో ఉంది, 100% 6th ప్లేస్లో ఉంది. అందరికంటే బాటంలో ఉన్నది విష్ణుప్రియనే నిన్నటి వరకు. కానీ ఈరోజు గనక చెక్ చేసినట్లయితే ఆల్మోస్ట్ అన్ని సైట్లలో ఒక 50 సైట్స్ కనుక మనం చెక్ చేసినట్లయితే 50 సైట్స్లలో కూడా ఎక్కడా కూడా తను బాటంలో లేదు, 6th ప్లేస్లో లేదు, 5th ప్లేస్లోకి వచ్చింది. కొన్ని కొన్ని ఇట్లల్లా 4th ప్లేస్లో కూడా ఉంది, కొన్నిట్లలో 2లో కూడా ఉంది. ఎక్కువగా మనం కంప్లీట్గా యావరేజ్ కనుక తీసుకున్నట్లయితే తను 6th place నుంచి తప్పుకొని 5th place కోసం 5th ప్లేస్లో కొనసాగుతుంది. 4thలో కూడా అంటే 5th 4th మధ్యలో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 4thలో చూసేసరికల్లా Avinash కొనసాగుతుండు. Avinash కి విష్ణుప్రియ గనక మనం ఈ యావరేజ్ కరెక్ట్గా చెక్ చేస్తే వీళ్ళిద్దరి మధ్య 1% డిఫరెన్స్తోనే ఉన్నారు, చాలా తక్కువ డిఫరెన్స్ తోటి. ఎప్పుడైనా విష్ణుప్రియ 4thకి వెళ్ళొచ్చు, Avinash 5thకి రావచ్చు. ఒకవేళ Avinash కనుక ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు ఒక టాస్క్ చేస్తున్నారు, దాంట్లో కూడా తను వాయిస్ మాడ్యులేషన్ ఇదంతా కూడా పేలుతుంది కాబట్టి గట్టిగా, ఒకవేళ Avinash కూడా అలానే కాన్స్టెంట్గా పెరుగుతూ విష్ణుది కూడా కాన్స్టెంట్గా పెరిగినట్లయితే 4th 5thలో అయితే వీళ్ళిద్దరు ఉంటారు, ఇది కన్ఫర్మ్. ఇక ఫస్ట్ ప్లేస్ కనుక మనం చెక్ చేసినట్లయితే ఫస్ట్ ప్లేస్లో గౌతమ్ కృష్ణ చెక్కు చెదరకుండా అతను ఓటింగ్ అయితే అసలు ఊహించి ఉండరు. ఎక్కడ చెక్ చేసినా కూడా ఫస్ట్ ప్లేస్కి సెకండ్ ప్లేస్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ డిఫరెన్సు గౌతమ్ కృష్ణ అయితే గట్టిగా ఒడిసి పట్టుకున్నట్టయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ వీక్ నుంచి అసలు గౌతమ్ ఫస్ట్ వచ్చినప్పుడు ఎలిమినేట్ అయిపోయాడు, మణికంఠ ప్లేస్లో సేవ్ అయ్యి ఉన్నాడు అని అనుకున్నటువంటి గౌతమ్ కృష్ణ ఇవాళ టాప్ ప్లేస్లో అయితే కొనసాగుతుండు. లాస్ట్ వీక్ చూసినట్టయితే 10th వీక్లో కూడా గౌతమ్ కృష్ణ టాప్ ప్లేస్లోనే ఉన్నాడు. ఈసారి కూడా తను టాప్ ప్లేస్లోనే కొనసాగుతున్నాడు. ఇక మెయిన్గా చూస్తే గౌతమ్కి తర్వాతకి సెకండ్ ప్లేస్లో వస్తున్నటువంటి యష్మికి అయితే చాలా పర్సంటేజ్ డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ని ఢీకొనడం చాలా కష్టం. యష్మికి కూడా మరి టాప్ సెకండ్ ఎలా ఉంది, లాస్ట్ వీక్ కనుక చూసినట్లయితే బాటంలో ఎలిమినేట్ అయిపోతుందా, ఒక దశలో ఎలిమినేట్ అయ్యేది యష్మినే అని అనుకున్నటువంటి యష్మి ఓటింగ్ అయితే పెరిగి మరి టాప్ సెకండ్లో తను ఉండడానికి కారణం ఏంటంటే ఈసారి యష్మి నామినేషన్లోకి వచ్చింది. యష్మి ఎక్కువగా క్లోజ్గా ఉండే Nikhil అండ్ Prerana కు సంబంధించిన వాళ్ళు నామినేషన్లోకి రాలేదు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఆడియన్స్ కొంతవరకు యష్మికి అయితే ఓట్స్ ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుంది. అది జరగడం వల్లనే యష్మి టాప్ 2లో ఉంటుంది. యాక్చువల్గా యష్మికి కొంత తనకంటూ కొంత ఓటింగ్ పర్సంటేజ్ ఉంది, స్టార్టింగ్ నుంచి ఉంది కాబట్టి తనకి 9 to 10% voting అయితే కుల్లాగా తనకి పడుతూనే ఉంది ఎప్పుడు కూడా. కాబట్టి ఆ ఓటింగ్ ఉంది ఎట్లాగో, దానితో పాటు ఇంకొక 6% ఓటింగ్ యాడ్ అయ్యి Prerana అండ్ Nikhil ఆడవచ్చు, లేదా అంటే యష్మికే ఇంకొంతమంది పెరిగి కూడా వచ్చిండొచ్చు. మొత్తానికైతే యష్మి సెకండ్ ప్లేస్లో ఓటింగ్ అయితే తనకి నడుస్తుంది. మరి థర్డ్ ప్లేస్లో చూసేసరికల్లా టేస్టీ తేజ థర్డ్ ప్లేస్లో కొనసాగుతుండు. టేస్టీ తేజకి అండ్ యష్మికి అయితే ఈరోజు ఎక్కువ డిఫరెన్స్ అయితే ఇవాళ నాకు కనిపించలేదు. కాబట్టి ఒకవేళ ఈ సెంటిమెంట్ అనేది ఇంకా ఎక్కువగా ఎమోషనల్ అవుతే మాత్రం తేజ ఖచ్చితంగా తేజ యష్మిని వెనక్కి నెట్టి తేజ సెకండ్ ప్లేస్లో వెళ్ళడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఫ్రైడే వరకల్లా. ఎందుకంటే పెద్ద డిఫరెన్స్ లేదు, 1-2% డిఫరెన్స్ యష్మికి అండ్ తేజకు ఉంది. కాబట్టి ఒకవేళ ఈ వీకెండ్ వరకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఖచ్చితంగా ఫ్రైడే రోజే ఎంటర్ అవుతారు, అప్పటి వరకు అయితే ఎంట్రీ ఉండదు. కాబట్టి తేజ వీళ్ళందరూ ఫ్యామిలీస్ వచ్చిపోతారు కాబట్టి ఎక్కువగా ఎమోషనల్ అయ్యి అదంతా కొంచెం ఆడియన్స్కి ఎక్కువ కనెక్ట్ అయ్యి తేజకి అయితే ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటాను. తను బాధపడుతుంది కానీ ఆ ఎమోషన్ ఖచ్చితంగా ఆడియన్స్లో కూడా ముందుకు వెళ్తుంది కాబట్టి తేజ సెకండ్ ప్లేస్కి పోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు ఈ వీక్ ఎండింగ్ వరకల్లా, ఫ్రైడే వరకల్లా. ఇక ఫస్ట్ గౌతమ్ కృష్ణ, సెకండ్ యష్మి కొనసాగుతుంది, థర్డ్ వచ్చేసరికి టేస్టీ తేజ, ఫోర్త్కి వచ్చేసరికల్లా Avinash ఉండు, ఫోర్త్ Avinash, ఫిఫ్త్ విష్ణుప్రియ ఉన్నారు. మరి వీళ్ళిద్దరిలా ఫ్లక్చువేట్ అయితే ఖచ్చితంగా అవుతుంది, ఎందుకంటే ఇద్దరు హోరాహోరీగా 1% డిఫరెన్స్ కూడా లేదు, చాలా తక్కువ డిఫరెన్స్ తోటి అయితే ఇద్దరు ఫ్లక్చువేట్ అవుతుంది. కాబట్టి ఎవరు ముందుకెళ్తారు ఏందనేది అయితే ఇప్పుడు రాబోయే సారీ ఫ్రెండ్స్, ఇప్పుడు రాబోయేటువంటి స్లైట్ డిఫరెన్స్ మరి ఎలా ఉంటుంది. తను ఒక Avinash టాస్క్లు ఆడుతుండు, అదేవిధంగా Avinash కి Prerana అండ్ నబీల్ వీళ్ళిద్దరు చాలా క్లోజ్ ఉన్నారు కాబట్టి మేబీ వాళ్ళ ఓటింగ్ కూడా ఏమైనా ట్రాన్స్ఫర్ కావచ్చు. అదేవిధంగా Avinash ఒక టాస్క్ చేస్తున్నారు, వాళ్ళ హౌస్ మేట్స్ అందరూ కూడా కలిసి టాస్క్ చేస్తున్నారు ఎంటర్టైన్మెంట్ పరంగా, దాంట్లో Avinash కి కొంత హెల్ప్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. rohini కూడా తన ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ పిఆర్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కొంచెం సపోర్టెడ్గా టేస్టీ తేజకి Avinash కూడా వాళ్ళు పోస్టులు పెడుతున్నారు కాబట్టి మేబీ గౌతమ్ కూడా పెడుతుండొచ్చు వాళ్ళు. ఆ పరంగా గౌతమ్కి పెడతారో గౌతమ్ టాప్లో ఉన్నాడు కాబట్టి గౌతమ్ పెట్టకపోయినా టేస్టీ తేజ Avinash అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, వాళ్ళు సపోర్ట్ చేస్తూ పెడుతున్నారు. ఇక చివరిగా మొత్తం కంప్లీట్ డేంజర్లోకి ఎంటర్ అయిపోయింది. ఫస్ట్ రోజు చూస్తే పృథ్వీకి మంచిగానే ఓటింగ్, 4th place అలా ఉండే పృథ్వీ. కానీ ఈ రోజు కనుక చెక్ చేసినట్లయితే పృథ్వీ కంప్లీట్గా బాటంలోకి వచ్చాడు. 6th ప్లేస్లో very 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 dangerous సిచ్యువేషన్లో ఉన్నది పృథ్వీనే. మేబీ మరి వాళ్ళ మదర్ అయితే రేపు వస్తున్నారు, వాళ్ళ పృథ్వీ వాళ్ళ మదర్ రేపు వస్తారు బిగ్ బాస్ హౌస్లోకి. రేపు బిగ్ బాస్ హౌస్లోకి రేపు వస్తుంది మనకి పృథ్వీకి. మరి అది కూడా వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత పృథ్వీ ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి ఇదంతా కనుక చెక్ చేసుకుంటే మరి పృథ్వీ ముందుకు వెళ్తాడా లేదా, ఈసారి చాలా టఫ్గా ఉంది కాబట్టి చెప్పలేము. పృథ్వీకి ఎక్కువ డేంజర్ బిల్స్ అయితే మోగుతున్నాయి. నిన్నటికి చూసినట్లయితే విష్ణుప్రియ అండ్ Avinash బాటంలో ఉన్నారు. విష్ణుప్రియ 6thలో ఉంటే Avinash 5thలో ఉండే, కానీ వీళ్ళు 1% కొంత మెరుగుపరుచుకొని ఒక ర్యాంకు ముందుకు వెళ్ళారు. వాళ్ళు 4th 5thకి వెళ్తే 4thలో ఉన్నటువంటి పృథ్వీ 6th ప్లేస్కి వచ్చాడు. కాబట్టి పృథ్వీకి ఎక్కువగా డేంజర్ బిల్స్ అయితే మోగుతున్నాయి. మరి nikhil సంబంధించినటువంటి ఆడియన్స్ ఖచ్చితంగా పృథ్వీకి వేస్తారనుకున్నాం. మరి ఒకవేళ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో టాప్ 5కి అక్కడికి వచ్చేసరికల్లా ఇబ్బంది అనుకుంటున్నా, ఏం మొత్తానికి ఏం జరుగుతుందో తెలియదు. కానీ మొత్తానికి పృథ్వీ అయితే లీస్ట్లో కొనసాగుతుండు. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇది ఇప్పటి వరకు ఈరోజు మండే రోజు నైట్ 10:30 నుంచి చూస్తే మండే రోజు ఓటింగ్ జరిగింది, ట్యూస్డే రోజు జరిగింది, వెడ్నెస్డే రోజు, ఈ రోజు 9:45 మార్నింగ్ వరకు కనుక మనం చెక్ చేసినట్లయితే ఓటింగ్ డిఫరెన్స్ అయితే ఇది ఉంది. అయితే పృథ్వీకి పైన ఉన్నటువంటి విష్ణుప్రియకి డిఫరెన్స్ కూడా పెద్దగా ఎక్కువగా ఏమి లేదు. ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. ఫ్యామిలీ వీక్ కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఎలా పేలుతుంది ఏందనేది మనకు తెలియదు. నిన్న యష్మి వాళ్ళ ఫాదర్ కూడా వచ్చిండు. యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చి చాలా జోవియల్గా హౌస్ మేట్స్ అందరితో కలిసిపోయి, తను చూస్తే సీరియస్గా ఉన్నాడు కానీ ఫుల్ ఫన్ చేసి అందరితో కలిసిపోయి తేజ Avinash వీళ్ళతో కలిసి డ్యాన్సులు వేసి ఆటలు ఆడి ఇదంతా చాలా చిల్ అయిండు. యష్మినే అంటుంది మా ఫాదర్ ఎప్పుడు కూడా నేను ఈ రేంజ్ ఇట్లా చూడలేదు, అసలు ఇలా కూడా ఉంటాడా మా ఫాదర్ అన్నట్టుగా అయితే తను అంటే సీరియస్గా ఉంటాడు కాబట్టి మరి మేబీ బయట సీరియస్గా ఉండేవాడేమో. నిన్న హౌస్లోకి వచ్చిన తర్వాత చాలా చిల్ అయ్యిండు, చాలా ఎంటర్టైన్గా బాగా అనిపించింది కాబట్టి మేబీ యష్మికి కూడా అది ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇదే కాకుండా ఒకవేళ ఫ్యామిలీ వీక్ అందరికీ ప్లస్ అయ్యి ఓటింగ్ కనుక ముందుకు సాగితే మేబీ ప్రతి సీజన్లో ఒక వీక్ అయితే ఎలిమినేషన్ ఉండదు, ఆ నిర్ణయం అయితే తీసుకునేవాళ్ళు. ఈసారి ఇంకా అలా ఎవరిని ఎలిమినేషన్ లేకుండా ఆపలేదు కాబట్టి మేబీ ఈ వారం ఏదైనా జరగవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరు ఎలిమినేట్ కాకుండా ఉంచే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఇన్ఫినిటీ సీజన్ ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ సరళి గురించి అయితే తెలుసుకున్నాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.